నీకు ఆకలి అవుతుందా రాములుగా? నీకు నీకు ఆకలి అవుతుందా? అమ్మ పని ఉన్నది మరి. ఇప్పుడు నీ చిన్న కప్పు నీ చిన్న కప్పు ఎప్పుడు నిండుతుంది మరిగా? అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అను అనరా బాబు, అను అనురా. అరే అనురా అంటే అరే నిన్ను ఇట్ట కొడతారా నిన్ను గుండు. అరే కొరికితా నిన్ను, కొరికితా నిన్ను, కొరికితా నిన్ను, కొరికితా నిన్ను, కొరికితా నిన్ను, కొరికితా. అందరికి హాయ్ చెప్పు. వీడియో తీయక బాగా రోల్ అవుతుందండి, అందరికీ సారీ. ఇప్పుడు అందరికీ ముందుగా చిన్న చేయితోటి హాయ్ చెప్పేస్తున్నానండి. Hey hi friends, welcome back to our channel Laxmi Naresh vlogs. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా చాలా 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 బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఏంట్రా మొత్తం గుండె అయిపోయింది అనుకోకండి. గుండె ఎందుకు అయిందంటే మేమైతే జాతరలకైతే వెళ్ళి వచ్చినాం అనమాట. ఆ రోజు చెప్పినా కదా, మా తమ్ముని ఫంక్షన్ అయిపోయిన తర్వాత, అంటే ఒక నాలుగు రోజుల దాకా మా తమ్ముంది మా తమ్ముని వాళ్ళ కొడుకుది ఫంక్షన్ ఉండే. ఆ ఫంక్షన్ అయిపోయినాక మేమైతే వేములవాడ, కొండగట్టు అండ్ నాంపల్లి దర్శనం అయితే చేసుకొని వచ్చినాం అనమాట. పాప అయితే పుట్టింటికలు అయితే మా బామ్మర్ని తీసుకుపోయినా, మా బామ్మర్ది అయితే పాప పుట్టింటికలు అయితే తీసిన అనమాట. ఎక్కడ ఇచ్చినామంటే నా వేములవాడ రాజేశ్వర స్వామి దేవాలయం కాడ పాపకై పాప అయితే ఒక మూడు నాలుగు కత్తెరలు మూడు కత్తెరలు అయితే వెంట్రుకలు అయితే ఇచ్చినాం అనమాట. ఎందుకంటే మేము మొక్కున్నాం అనమాట పాప వెంట్రుకలు ఇస్తామని. ఇక నేను వచ్చేసి కొండగట్టు వచ్చి ఆ కొండగట్టు హనుమాన్ టెంపుల్ దగ్గర అయితే నేనైతే ఆ గుండె తీసుకోవడం జరిగింది. వచ్చిన తర్వాత వీడియో తీద్దాం అనుకున్నా, కానీ వచ్చిన తర్వాత మా చిన్న బావ వాళ్ళ డాడీది వాళ్ళ డాడీ ఆరోగ్యం బాగాలేదు. వాళ్ళు వచ్చేసి మంచిర్యాల గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నారు. అందువలన అక్కడికి వెళ్ళి ఒకరోజు ఉండొచ్చేసిన నేనైతే. ఇవన్నీ కొంచెం పనులు ఉండడం వల్ల వీడియోస్ అయితే మినిమం వన్ మంత్ దగ్గరికి వస్తుంది మనం వీడియోలు తీయక. ఈ కాడ నుంచి అయితే రెగ్యులర్గా వస్తాయండి. ఇవాళ వ్లాగ్ ఏంటంటే పొద్దున్న లేచి లక్ష్మి అయితే ఇంట్లో గచ్చది కడిగేసింది.
ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారా మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
బాగా చిక్కిపోతున్నావు, బక్కగా బక్కగా ఎక్కిపోతాను.
ఏమో నీకు
ఈ పొట్టున వల్లనే లక్ష్మి అయితే చిక్కిపోతుందండి. ఇప్పుడు లక్ష్మి అయితే లోపల ఇంట్లో మొత్తం గచ్చది కడిగేసింది. ఇక నేను పెండ వెళ్తే కొంచెం పెండ దొరికింది. ఈ పెండతోటి ఇప్పుడు లక్ష్మి అయితే మొత్తం వాకిలికి అయితే అలకేయబోతుంది. ఫస్ట్ అయితే పాపకైతే ఏమన్నా తినిపించు. ఏం తినిపిస్తారు? అయ్యో అయ్యో అయ్యో, ఇంట్లో రెడీ అయిపోయిన తర్వాత నేనైతే మా మా అక్కడ శ్రీరాముల వారి టెంపుల్ అయితే ఉంటుంది అనమాట. ఆడికైతే వెళ్తాము. మరి మా గుడి ఎలా ఉంటుందో అంటే రాముల వారి గుడి ఎలా ఉంటుందో చూపిస్తాం. రాముల వారి తలవాలు మరి ఈరోజు పడతాయి కదా, మరి ఒకవేళ మేము ముందు ఇట్లా వెళ్ళేది ఉంటే అట్లా అయింది ఏం కథ అనేది చూపిస్తా. ఒకవేళ లేకపోతే టెంపుల్ అయితే చూపిస్తా. ఇప్పుడు మీకైతే ఈ పని అంతా అయిపోయిన తర్వాత స్నానం చేసి మేమైతే టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాం. మా పాప అయితే ఫస్ట్ అన్నమాట టెంపుల్కి రావడం ఇక్కడ. అవురా బాబుగా చూడండి మరి ఇవాళ వ్లాగ్ ఎలా ఉండబోతుందో వీడియో అయితే పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి, ఓకేనా. మొన్న నేను ఈ టెంపుల్ ఈ టేబుల్ అయితే తీసుకున్నా, అంటే స్క్రాప్లో వచ్చేసింది అనమాట. దీని మీద ఒక మీద ఒక ఫ్లవర్ చెక్క వేయించుకుంటే మనకైతే వేయించుకొని దీనికన్నా పెయింటింగ్ వేస్తే టేబుల్ అయితే మనకు రెడీ అయిపోతుంది అనమాట. ఇగో ఈ చిన్న చెక్క టేబుల్ ఉన్నాయి కదా, అంటే నేను ఫుడ్ అండ్ విలేజ్లో వీడియో తీస్తాను కదా, ఈ చెక్క టేబుల్ తీసేసి ఈ పెద్ద టేబుల్ వేసుకుంటే కొంచెం లుకింగ్ ఉంటుంది. మళ్ళీ ఒకే దీనికి మళ్ళీ చిన్న డోర్లు కూడా ఉన్నాయి సైడ్, ఈ డోర్లలో ఏమైనా పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి ముప్పై ఐదు కేజీలు అండి ఈ టేబుల్ అయితే. ఈ చెక్క వేస్తే మినిమం ఒక యాభై నలభై ఐదు యాభై దాకా వస్తుంది అనమాట వెయిట్ అయితే. ఇక్కడ వేసుకుంటే పర్ఫెక్ట్గా మనకైతే సెటిల్ అయిపోతుంది అనమాట ఇక్కడనే. ఫ్రెండ్స్ ఇగో లక్ష్మి అయితే అలక అయితే వేస్తుంది. ఇక పొట్టి పాపను అయితే నాకైతే ఇచ్చేసింది అనమాట. లక్ష్మి పొట్టి పాపను ఎత్తుకో, అవుతుంది పొట్టుకుంటుంది, నువ్వే ఎత్తుకొని ఉండు, నేనే పని చేస్తా అని చెప్పింది లక్ష్మి అయితే. అందుకే ఎత్తుకున్నా. క్యారే క్యారే. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే స్నానాలు అయితే అయిపోయినాయి. ఇక మా పొట్టోడు నేను ఇక్కడ మంచం మీద పడుకొని టైం పాస్ చేస్తున్నాం అనమాట, కూలర్ వేసుకొని చల్లగా. లక్ష్మి అయితే దేవతలకైతే దీపాలు అయితే ముట్టిస్తుంది. ఆ దేవతలు దీపాలు ముట్టిస్తుంది అంటే మనం అయితే ఇప్పుడు రాముల వారి గుడి దగ్గరికి అయితే వెళ్దాం, ఓకేనా. చూడండి మరి. ఓకేనా, నువ్వు అనుకో సపడా అనుకో బిడ్డ. ఇక లక్ష్మి అయితే దేవతలకైతే ఇలా దీపాలు అయితే ముట్టిస్తానండి. చూడండి ఇక్కడ రెండు అంటే ఇట్లా ఈ జోరలు దేవుని జోరలు పెట్టడానికి కొంచెం కడదాం అనుకుంటున్నా, కానీ నాకు వీలు కాక కట్టలేదు. కొంచెం టైం తీసుకొని అయితే ఇక్కడ రెండు గద్దెలు అయితే కడతాను అనమాట దేవతలు పెట్టడానికి. ఒక సెల్ఫ్ బండ తీసుకొచ్చి కొంచెం గోడలకి ఎంత ఎత్తు కడితే మనకైతే ఫొటోస్ ఇట్లా పెట్టడానికి ఇబ్బందిగా ఉండదు అనమాట. ఇప్పుడు లక్ష్మి కింద వేస్తుంది ముగ్గులు అయితే, దేవుని ముగ్గులు. కుక్కరే కుక్కరే కూ కుక్కరే కుక్కరే కూ కుక్కరే కుక్కరే కూ కుక్కరే కుక్కరే కూ.
ఆ కుక్కర కుక్కర కూ. ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడే లక్ష్మి నేను పాప బయలుదేరినాం గుడి కాడికి అయితే. మరి చూడండి ఎలా ఉంటుందో మా గుడి అనేది చూపిస్తా. లక్ష్మి అయితే బజార్ నుంచి పోని పూలు తీసుకుంటా అని చెప్తుంది. మనం ఇప్పుడు నేను బజార్ నుంచి వెళ్తా, లక్ష్మి అయితే పూలు తీసుకుంటుందట. తీసుకున్న తర్వాత మేమైతే ఆ దేవుని గుడి దగ్గరికి అయితే వెళ్దాం. ఓకేనా? చూడండి మరి ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మేము గుడి దగ్గరికి వచ్చేసాం అనమాట. బండి అయితే ఇటు సైడ్ పెట్టమని చెప్పారు, బైక్ అయితే ఇక్కడ పెట్టేసినాం. లక్ష్మి అయితే మల్లెపూల తీసుకున్నది. ఇప్పుడు ఇప్పుడు మేమైతే ఆ గుళ్ళోకి అయితే వెళ్దాం. చూడండి మరి చిన్న పాప అయితే వండుకున్నాడు, లేపుతా గుళ్ళోకి పోయినాక. మా పొట్టి పాప కానీ లేపేస్తా గుళ్ళో పోయినాక. లేరా గుండు అంటే లేస్తాడు. లేచిన తర్వాత పోతాం మేమైతే గుళ్ళకు. మేమైతే ఆ గుళ్ళోకి అయితే వెళ్ళిపోతున్నాం. ఒకసారి చూడండి మీరు, ఇక్కడ రోడ్డు పక్కన బండి ఆపి ఇక్కడికైతే మమ్మల్ని అయితే పంపిస్తున్నాం అన్నమాట. లోపల బండి పెట్టడానికి ఇబ్బంది అవుతుందని అటే ఆపిరు బండి అయితే.
ఓం మంగళాయ పురోగమనే సర్వై సర్వే నారాయణ శత్రుకాయాస్తు మంగళం. సీతారామచంద్ర స్వామి నమః. కర్పూరానందమంగళం నమస్కరోమి. శ్రీ సీతారామచంద్ర స్వామి గోవింద. ప్రాణేన జాతాని జీవంతి ప్రాణం ప్రయంత్యభిసంపశ్యతి తద్విజ్ఞాయ పునరేవ మరణం పితరముపససార అధేహి భగవో బ్రహ్మేతి తమోహవాద తపసా బ్రహ్మ విజిజ్ఞాసస్వ సతపోదప్యత. శ్రీ సీతారామచంద్ర స్వామి గోవింద. ఓం ప్రాణో బ్రహ్మే విద్యజానాత్ ప్రాణాంధ్యేవ కల్విమాని భూతాని జాయంతే ప్రాణేన జాతాని జీవంతి ప్రాణం విభంతి తద్విజ్ఞాయ పునరేవ మరణం పితరముపససార అధేహి భగవో బ్రహ్మేతి తగోహవాద తపసా బ్రహ్మ విజిజ్ఞాసస్వ సతపోదప్యత. శ్రీ సీతారామచంద్ర స్వామి గోవింద. మనో బ్రహ్మే విద్యజానాత్ మనసాఖ్యేవ కల్విమాని భూతాని జాయంతే మనసాఖ్యేని కల్వాని భవంతి తద్విజ్ఞాయ పునరేవ మరణం పితరముపససార అధేహి భగవో బ్రహ్మేతి తగోహవాద తపసా బ్రహ్మ విజిజ్ఞాస పరమే వ్యోమప్యస్థ స ఏవం వేద ప్రతిష్టతి అన్నమానన్నాదో భవతి మహాన్ భవతి క్షత్రియ మహాన్ కీర్త్యా. శ్రీ సీతారామచంద్ర సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవ పూజ ప్రారంభమైంది. కావున భక్తులందరూ
కిందనే ఇచ్చు, కిందనే ఇచ్చు. గడి కూడా అటు అవుతుంది.
ఆగు అవతులు.
పక్కన పెట్టు, తాగేసి.
ఫ్రెండ్స్ మేమైతే మొత్తానికి అయితే శ్రీరాముల వారిని హనుమంతుల వారిని అయితే దర్శించుకొని ఇంటికి వచ్చేసాం అనమాట. రాంగ లక్ష్మి అయితే బెండకాయలు తీసుకున్న కూరకైతే ఇది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్ అయితే ఇది మా ఊరి రామాలయం చూసారు కదా మీరు, ఈ విధంగా అయితే ఉన్నదన్నమాట మా ఊరి రామాలయం దేవాలయం అయితే. రెగ్యులర్గా ఈ కాంచి అయితే కంటిన్యూగా వీడియో వస్తుంటే ఖచ్చితంగా వీడియో అయితే ఖచ్చితంగా ప్రతి వీడియో కూడా మిస్ కాకుండా చూడండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్ అయితే మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు మీ వీడియో మా వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాం మరి, బాయ్.
బాయ్.